ఏపీని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారని రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు sharmila ఆరోపించారు. రాజధాని ఎక్కడో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారని అన్నారు. దేశంలోనే రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉందా అని sharmila ప్రశ్నించారు. ఒక్క ఛాన్స్ అంటూ జగన్ సీఎం అయ్యారని మండిపడ్డారు.
రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉందా? మన భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఎక్కడైనా ఉందా అమ్మా? ఇక్కడ ఉందిగా, మనకుందిగా, ఉందా మనకు రాజధాని? పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, అన్ని రాష్ట్రాలకు అన్నీ ఉన్నాయి. మనకేముంది? చిప్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నన్ను ముఖ్యమంత్రిని చేయాలి చేయండి, చంద్రబాబు గారికి చేత కాలేదు, నేను చేస్తాను అన్నాడు. వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని కడతానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వచ్చిందా? వాషింగ్టన్ డీసీని మించిన రాజధాని వచ్చిందా అన్నా? ఐదు సంవత్సరాలు అయింది, కనిపిస్తుందా మీకు? ఈయన ఒక రాజధాని సరిపోదన్నాడు, మూడు రాజధానీలు అన్నాడు. మూడు రాజధానీలలో కనీసం ఒక్క రాజధాని అయినా అయిందా? అయిందమ్మా? ఒక్క రాజధాని కూడా లేదు. ఈరోజు తీరా చూస్తే పదేళ్ళు గడిచిపోయింది. పదేళ్ల తర్వాత ఎక్కడున్నాము?